మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో ఈ బుధవారపు ఉదయకాలమున మీకు నా వందనములు శుభములు తెలుపుతూ ఉన్నాను. దేవుడు మరొక శ్రేష్టమైన దినాన్ని మనకు అనుగ్రహించినందుకు దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ ఉదయకాలపు ప్రార్థన ప్రారంభించుదాము. ప్రార్థన తరువాత మనము ఒక రెండు విషయాలు గుర్తుంచుకోవాలి. ఒకటి, మనము శిష్యులమా లేక అభిమానులమా అనేటటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకొని కొంత సమయము దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాము. దానికి ముందుగా ప్రార్థన చేద్దాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన మా పరమ తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం రాజా. గడిచిన దినమంతయు మమ్ములను కాపాడి నాయన మరొక శ్రేష్టమైన దినాన్ని మీరు మాకిచ్చారు. అందును బట్టి మీకు నిండు హృదయముతో కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాము. ఈ దినమును సమయమును చూడక ఎందరో ఈ లోకాన్ని విడిచి ఉండవచ్చు. నాయన వారితో మమ్మను పోల్చుకుంటే మేమే పాటి వారము తండ్రి. మా జీవము ఏ పాటిది, మా జీవితం ఏ పాటిది, మాకు జీవాధారమై ఉన్న దేవుడవు నీవు. నాయన ఈ దినమున మేమున్నాము అంటే కేవలము ఇది మీ కృప నాయన, మీరిచ్చిన ధన్యత, మీ దానము, ఈ ప్రాణము, ఈ నాయన ఈ ఆరోగ్యము, ఈ ఆయుష్కాలము మీ దానము. అందును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ దినము ఉదయకాలమున ఎందరైతే దేవా మరి ఈ కుటుంబముగా, వ్యక్తిగతముగా, సంఘముగా ప్రార్థనలు చేస్తున్నారు ఆయన ప్రతి ప్రార్థన వింటున్న దేవుడవు. కుటుంబాలుగా భార్య, భర్త, కుమారులు, కుమార్తెలు, అల్లుళ్ళు, కోడళ్ళు, కుమారులు, కోడళ్ళు కలిసి నాయన మరి ఆ ప్రార్థనలు చేస్తుంటున్నప్పుడు తండ్రి వారి ప్రార్థనలకు దేవా మీరు ఆ జవాబును అనుగ్రహించండి. ఎందుకంటే అనేక కుటుంబాలలో నెమ్మది లేదు, అనేక కుటుంబాలలో సమాధానము లేదు, అనేక కుటుంబాలలో ఐక్యత లేదు. సమాధానము లేని కుటుంబాలు, ఐక్యత లేని కుటుంబాలు నాయన ఎన్నో భూమి మీద ఉన్నాయి. మిమ్మును నమ్మినప్పటికీ కూడా నాయన వారి జీవితంలో ఇలా ఉండుట వారికి అది ఎంతో బాధాకరము అనిపిస్తూ ఉంది. కానీ భక్తిని బట్టి జీవితము బలపరచబడుతుంది అని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక దయగల మా తండ్రి, మా విశ్వాసములు బలపడునట్లుగా నాయన మీ కార్యములు జరిగించండి. ఏ కుటుంబములో ఏ సమస్యతో సతమతమైపోతున్నారు ఆ సమస్యలన్నిటికీ కూడా యేసునామమున పరిష్కారము లభించునుగాక. ప్రతి సమస్య అనే కట్టు విప్పబడునుగాక. అది వ్యాధి అయినను, ఆర్థిక ఇబ్బందులైనను, అప్పులైనను, నాయన ఆ కోర్టు సమస్యలైనను, నాయన ఏ సమస్యలైనప్పటికీ కూడా మీరే పరిష్కారమును చూపించమని కోరుకుంటూ ఉన్నాను. దయగలిగిన మా తండ్రి, మేము అడిగిన వాటికంటే, ఊహించిన దానికంటే గొప్ప కార్యములు చేసే మా దేవుడవు నీవు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా, ఇది మాకు ఉదయకాలమున, విదేశాలలో ఉన్న మా బిడ్డలకు ఇది రాత్రి కాలము. విదేశాలలో ఉన్న మా ఆత్మీయ బిడ్డలందరినీ కూడా పేరు పేరున దీవించండి. మరి సౌమ్యమ్మ గారిని, మోజస్ గారిని, వారికి ఇచ్చిన బిడ్డలను దీవించండి. లీనేమ్మను, జాషువాను దీవించండి. బన్నాను ఆశీర్వదించండి. క్యూటీ షారోన్లను దీవించమని నాయన, మరి షారోన్ సంకీర్తనలను దీవించమని ప్రార్థన చేస్తుంటున్నాము తండ్రి. అంతేకాకుండా మరి శైనమ్మను, జాషువాని బట్టి కూడా వందనాలు. వారిని కూడా దీవించండి. వారికి లోటుగా, కొదవగా, కొరతగా ఉన్నది యేసునామములో తీర్చబడును గాక. మీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాను నాయన. మహిమ కలిగిన మా తండ్రి, మరి ఇండియన్ తెలుగు చర్చెస్ ప్రభు మరి వారు ఏర్పాటు చేసినటువంటి vacation Bible school two thousand twenty five దేవా, ఈ మాసంలో ఇరవై తొమ్మిది, ముప్పై మరియు ముప్పై ఒకటవ తేదీన దేవా ఈ వెకేషన్ బైబుల్ స్కూల్ క్లాసెస్ జరుగుతూ ఉంటున్నాయి. దయగల మా తండ్రి, మరి five P M to seven P M మధ్యలో ఈ క్లాసెస్ జరుగుతుండగా దేవా మీరు కార్యములు జరిగించండి. పవెల్ చాపల్ నాయన మరి సెకండ్ బ్యాప్టిస్ట్ చర్చిలో ఈ కార్యక్రమము నిర్వహించబడి ఉంది తండ్రి. ఈ కార్యక్రమాన్ని నాయన గొప్పగా ఘనముగా జరుగుటకు నాయన ఆ సంఘ సభ్యులు సహకరిస్తుండగా సంఘ కాపరిని కూడా మీరు దీవించండి. గొప్పగా ఈ యొక్క వెకేషన్ బైబిల్ స్కూల్ను నాయన మీరు దీవించమని ప్రార్థిస్తుంటున్నాను. అలాగున మా ఇండియాలో కూడా ఎక్కడైతే వెకేషన్ బైబిల్ స్కూల్స్ జరుగుతున్నాయో అక్కడ కూడా చిన్నారి బిడ్డలను నాయన మీరు బలపరచండి. బాలుడు నడవవలసిన త్రోవలో వారిని నడిపిస్తున్నటువంటి సండే స్కూల్ టీచర్స్ను, సండే స్కూల్ స్టూ సూపరింటెండెంట్స్ను నాయన మరి సంఘ పెద్దలు, దయగల మా తండ్రి మరి సేవకులను మీరు దీవించి ఆశీర్వదించండి. అంత మాత్రమే కాకుండా దేవా మరి యవనస్తుల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాను. యవన జీవితము చాలా ప్రాముఖ్యమైనటువంటిది దేవా. అనేక మంది యవనస్తులు చాలా మట్టుకు దయగల మా తండ్రి మొబైల్ ఫోన్కు కనెక్ట్ అయిపోయి నాయన వీడియో గేమ్స్ అని అవన్నీ ఇవన్నీ నాయన రకరకాలుగా మొబైల్కే కనెక్ట్ అయిపోయి చదువును పక్కన పెట్టి తల్లిదండ్రులకు చేదోడుగా ఉండకుండా, వాదోడుగా ఉండకుండా ప్రభువా ఏ పని లేకుండా వ్యర్థముగా తమ జీవితాలు పాడు చేసుకుంటూ ఉన్నారు. దయగలిగిన మా తండ్రి అలాంటి యవనస్తులను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము నాయన. ఎందుకంటే నాయన యవన జీవితంలోనే ఏదైనా ఒక తీర్మానం చేసుకుంటే ఆ యవన జీవితంలో చేసుకున్న తీర్మానము ఎంతో గొప్పది. పడిపోవాలన్నా ఆత్మీయంగా నిలబడాలన్నా ఆ యవన జీవితం చాలా గొప్పది. కనుక యవ్వన జీవితంలో తీసుకున్న నిర్ణయము జీవితకాలమంతా వారికి ఆశీర్వాదకరమై ఉంటుంది. కనుక సహాయము చేసి దయగల మా తండ్రి యవ్వనస్తులను మీరు కాపాడమని, తమ తల్లిదండ్రులు యవ్వనస్తుల కొరకు ప్రార్థించమని కోరుతుంటున్నారు. కనుక దేవా అలా యవనస్తుల కొరకు ప్రార్థిస్తుంటున్నప్పుడు మీరు మాకు సహాయమని చేయండి తండ్రి. మరి యవన వయసులో ప్రార్థనకు, వాక్యమునకు సమయమును ఎక్కువగా ఇచ్చి గడుపుటకు అట్టి ప్రేరేపణను కలిగించమని ప్రార్థన చేస్తుంటున్నాము. దయగలిగిన మా తండ్రి, ఆడబిడ్డలు టీవీలు చూస్తూ సమయాన్ని వృధాగా గడిపేస్తున్నారు తండ్రి. అయా టీవీ వ్యసనము నుండి వారిని విడిపించుదురుగాక. వ్యర్థమైన వాటికి సమయమును ఇవ్వకుండా పిల్లలను సక్రమంగా సక్రమ మార్గములో పెంచుటకు, ప్రార్థన వాక్యదానములో సమయాన్ని ఎక్కువగా గడుపుటకు తల్లిదండ్రులకు అట్టి ప్రేరేపణను దయచేయమని కోరుకుంటున్నాను తండ్రి. రియాలిటీ షోలు, కామెడీ షోల పేరిట అసభ్య పదజాలము, ఎదుటివారిని హేళన చేసి ఆనందించడం వంటివి చూస్తుంటే చూస్తున్న పిల్లలు కూడా వాటిని నేర్చుకుంటున్నారు. అలాంటి అలాంటి వాటిని మీరు నిర్మూలించండి. క్రైస్తవ కుటుంబాల్లోని స్త్రీలను, బిడ్డలను టీవీలు చూడకుండా, వ్యర్థమైన వాటిని చూడకుండా వారి కన్నులు త్రిప్పివేయబడును గాక అని ప్రార్థిస్తుంటున్నాము. దేవా, మీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ఉదయకాలమున ప్రార్థిస్తున్నాము. ఎందరైతే ఈ దినము వేటి కొరకైతే ప్రార్థనలు చేస్తున్నారో క్రీస్తు పేరట ప్రతిదీ వారి జీవితంలో ఏసునామమున నెరవేర్చబడునుగాక. ఈరోజు ఉద్యోగాలకు వెళుతున్న వారు, వస్తున్న వారిని ఆయన రాకపోకలలో మీ భద్రతను వారికి అనుగ్రహించమని కోరుకుంటున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు. మా దేశమును రక్షించండి, మా దేశమును కాపాడండి, స్వస్థపరచండి. శత్రు దేశాల నుంచి మా దేశానికి భద్రతనివ్వండి. దేవా, యెరూషలేము క్షేమము మాకు ఆశీర్వాదం. యెరూషలేము క్షేమముగా ఉండాలని దీవించండి. ప్రపంచ దేశాలను ఆశీర్వదించండి. అక్కడక్కడ జరుగుతున్న యుద్ధాలు, యుద్ధ సమాచారాలు వింటున్నప్పుడు మా విశ్వాసం సడలిపోకుండా బలపరచమని కోరుకుంటున్నాను తండ్రి. అంత మాత్రమే కాకుండా ప్రకృతి వికటించినప్పుడల్లా మమ్ములను మీ రెక్కల నీడలో భద్రపరచండి. నా తండ్రిని, చిన్నమ్మను, నా చెల్లెండ్రు, వారి భర్తలు, పిల్లలను బట్టి వందనాలు. నా బంధువులను బట్టి వందనాలు. నా కుమారుడు, కోడలు వారికి ఇచ్చిన కుమార్తె, నా కుమార్తె అల్లుడు వారికి ఇచ్చిన బిడ్డలను దీవించండి. ఆత్మీయంగా బలపరచండి. మీ దాసురాలను బలపరచండి. మంచి ఆరోగ్యము దయచేయండి. మా సంఘ బిడ్డలను దీవించండి. దేవా, మా సంఘ బిడ్డల ప్రతి అవసరతను తీర్చండి. యూకేలో ఉన్నటువంటి బిడ్డలను కూడా ఆశీర్వదించండి. దయగలిగిన మా తండ్రి, మరి మా కొరకు ప్రార్థిస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి బిడ్డలను ఆశీర్వదించండి. వైద్య వృత్తిలో ఉన్నటువంటి బిడ్డలను దర్శించి బలపరచండి నాయన. వారి బిడ్డలను ఆశీర్వదించండి. నిష్ణాత్ శ్రేష్ఠల కొరకు ప్రార్థిస్తున్నాము, దీవించి ఆశీర్వదించండి తండ్రి. ఈ దినమంతయు వాక్యానికి విరోధమైన ఆలోచనలు మాకు పుట్టకుండా మీ కృపలో మమ్మను బలపరిచి మీ ఆత్మచేత నడిపించమని సకల మహిమలు మీకే చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించినవన్నీ పొంది ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మని సన్నిధి మనకెల్లరికీ సదా తోడై ఉండును గాక. Amen. May God bless you. ఈరోజు వివాహ దినము, జన్మదినము జరిగించుకుంటున్న బిడ్డలకు నా ప్రత్యేకమైన శుభములు, దైవాశీర్వాదములు. May God bless you. క్రీస్తునందు ప్రియమైనటువంటి వారలరా, నేటి వివిధ సంఘాలలో ప్రభు అయినటువంటి క్రీస్తునకు శిష్యుల కంటే అభిమానులు ఎక్కువగా ఉన్నట్టు తేటగా కనపడుతుంది మనకు. అది మనం ఎలా చెప్పగలమంటే, నేడు క్రైస్తవులు నడుచుకుంటున్న జీవన విధానము మరియు వారి ప్రవర్తన శైలియే అందుకు ఆధారంగా ఉంది. అయితే క్రీస్తు తనకు శిష్యులు కావాలని కోరుకుంటున్నాడు, లేక తనకు అభిమానులును కోరుకుంటున్నాడా అనేది ఈ అంశము. యేసు ప్రభు శిష్యులు కావాలని కోరుకుంటున్నాడా లేక అభిమానులు కావాలని కోరుకుంటున్నాడా? కనుక ఈరోజు మనము ఈ విషయాన్ని పరిశీలన చేద్దాము. జాగ్రత్తగా ఈ మాటలు వినాలని ఆశపడుతున్నాను. అభిమాని అభిమాని అంటే తనకు నచ్చిన ఒకరిని వెంబడించే అభిమాని. ఒక అభిమాని అంటే ఒక ఫ్యాన్ తనకు అభిమాని అభిమానమైన వ్యక్తిని చూసి ఆనందిస్తాడు, గట్టిగా నమ్ముతాడు, ఇతరులకు గొప్ప గొప్పగా చెప్తాడు తన అభిమాని గురించి, కేరింతలు కొడతాడు, తన వాడిని అని చెప్పుకుని ఆనందిస్తాడు. క్రీస్తునందు ప్రియమైనటువంటి వారలారా, శిష్యుడైతే, శిష్యుడు అంటే ఒకరిని వెంబడిస్తూ వారి జీవితాన్ని, వారి మాటలను అనుసరించేవాడు, అంగీకరించేవాడు, ప్రకటించేవాడు, మాదిరిగా ఉండేవాడే శిష్యుడు. అయితే మన దేవునికి యేసు ప్రభు ఏమై ఉన్నాడంటే, మన ప్రభు అయిన యేసు తన జీవిత కాలంలో తన దేవునికి, పరమ తండ్రికి శిష్యునిగా బ్రతికాడు. దీనికి లేఖన ఆధారము యెషయా గ్రంథము యాభై అధ్యాయము నాలుగు నుంచి ఏడు వచనాలు గమనించినట్లయితే, అలసిన వారిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లుగా శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. శిష్యులు వినునట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు వినుబుద్ధి పుట్టించుచున్నాడు. ప్రభువు యెహోవా నా చెవికి విను బుద్ధిని పుట్టింపగా నేను ఆయన మీద తిరుగుబాటు చేయలేదు, వినకుండా నేను తొలగిపోలేదు. కొట్టుకొను కొట్టువారికి నా వీపును అప్పగించు అప్పగించుతిని అనే మాట ఇక్కడ మనం చూస్తాం. కనుక యేసు ప్రభువు పరమ తండ్రి అయినటువంటి దేవునికి ఆయన శిష్యునిగా ఉన్నట్లుగా మనము కూడా ఆ ప్రభువునకు శిష్యులముగా ఉందుముగాక. శిష్యుడు అన్నవాడు అనుసరిస్తాడు, అంగీకరిస్తాడు, ప్రకటిస్తాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమెన్. God bless you. శుభోదయం.